ఆ ఏముందిలే చిన్న టీమే కదా నెగ్గేద్దాం అనుకుందేమో సౌతాఫ్రికా చిన్న టార్గెట్ను చేస్ చేయడానికి అనుకోని రీతిలో అష్టకష్టాల్లో పడిపోయింది. మీ అందరికీ సౌతాఫ్రికా పెద్ద టీం కావచ్చేమో కానీ
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
I C C టోర్నీల్లో మాకు ఆ టీంను వణికించడం అంటే భలే ఇష్టం అన్నట్లు మరోసారి నెదర్లాండ్స్ ఫియర్ సౌత్ ఆఫ్రికాకు ఫేవర్ తెప్పించింది. న్యూయార్క్లోని నాసౌ కౌంటీ స్టేడియంలో జరిగిన T twenty world cup league మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా నెదర్లాండ్స్ మీద అతి కష్టంగా గెలిచింది. తొలుత టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న సౌత్ ఆఫ్రికా నిర్ణయం సరైందే అనిపించేలా ఆ టీం పేసర్లు నెదర్లాండ్ బ్యాటర్లను వణికించారు. ముఖ్యంగా మార్కో జాన్సన్, నోర్జే, బార్ట్మెన్ నెదర్లాండ్ బ్యాట్స్మెన్ను భయపెట్టారు. బార్ట్మెన్ అయితే నాలుగు ఓవర్లో పదకొండు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకున్నాడు. అందులో మూడు వికెట్లు తన లాస్ట్ ఓవర్లో తీశాడు. దీంతో నెదర్లాండ్స్ ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట మూడు పరుగులే చేసింది. నూట నాలుగు పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా మహా అయితే పది ఓవర్లో ఈ టార్గెట్ను చేసి చేసేస్తుందిలే అని అందరూ అనుకున్నారు. కానీ నెదర్లాండ్స్ మాత్రం అలా అనుకోలేదు. ఇన్నింగ్స్ మొదటి బంతికే డికాక్ను రన్అట్ చేశారు. అంతే, సౌత్ ఆఫ్రికా గజగజ వణకడం మొదలైంది. సున్నాకి ఒకటి, మూడుకి రెండు, మూడుకి మూడు, పన్నెండుకి నాలుగు వికెట్లంటూ పేక మేడలా కూలిపోయింది సౌత్ ఆఫ్రికా. అరవీర భయంకరమైన బ్యాటర్లైన డీకాక్, మార్క్రమ్, క్లాసెన్, హెండ్రిక్స్ పెవిలియన్కి చేరిపోయారు. కానీ ట్రిస్టన్ స్ట్రబ్స్తో కలిసి David Miller సౌత్ ఆఫ్రికాను ఆదుకున్నాడు. స్ట్రబ్స్ ముప్పై మూడు పరుగులు చేస్తే మిల్లర్ యాభై తొమ్మిది పరుగులు చేసి సౌత్ ఆఫ్రికాను విజయ తీరాలకు చేర్చాడు. చివర్లో స్ట్రబ్స్ మార్కో జాన్సన్లను అవుట్ చేసి మళ్లీ మ్యాచ్ మీద నెదర్లాండ్స్ ఆశలు తెచ్చుకున్నా ఇరవై రెండు బాల్స్లో ఇరవై ఏడు పరుగులు చేస్తే చాలన్నప్పుడు David Miller ఒంటరి పోరాటం చేసి మ్యాచ్ను గెలిపించాడు. ఫలితంగా ఉత్కంఠభరితమైన మ్యాచ్లో నెదర్లాండ్స్ మీద నాలుగు వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికా గెలిచి బతికిపోయింది. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇదే నెదర్లాండ్స్ సౌత్ ఆఫ్రికాకు షాక్ ఇవ్వగా రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లోనూ సౌత్ ఆఫ్రికా మీద మరోసారి గెలిచి మళ్లీ షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మ్యాచ్ ఎండింగ్ వరకు తీసుకొచ్చిన పెద్దగా స్కోర్ బోర్డు లేకపోవడంతో just hat-trick shock miss అయింది అంతే.